నమస్కారం ఫ్రెండ్స్. రామాయణం భారతదేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ సాహిత్యంలోనే ఒక అద్భుతమైన ఇతిహాసం. రాముడి విజయం, రావణుడి అంతం గురించి మనందరికీ తెలుసు. యుద్ధంలో రాముడి చేతిలో రావణుడు మరణించాడని వాల్మీకి రామాయణం చెబుతుంది. కానీ కథ అక్కడితో అయిపోలేదు. శ్రీలంకలోని కొన్ని స్థానిక తెగలు, అక్కడి పురాణాల ప్రకారం రావణుడు చనిపోలేదు, అతను కేవలం గాఢ నిద్రలో ఉన్నాడు. వేల సంవత్సరాలుగా శ్రీలంకలోని ఒక దట్టమైన అడవిలో ఒక రహస్య గుహలో రావణుడి శరీరాన్ని ఇంకా భద్రంగా కాపాడుతున్నారట. ఈరోజు మనం వీడియోలో రావణుడి శవం నిజంగానే శ్రీలంకలోని రాగాల అడవులలో ఉందా? పద్దెనిమిది అడుగుల పొడవైన పీటలో ఆ దేహం ఎవరు దాచారు? నాగజాతి ప్రజలు ఆ గుహను ఎందుకు కాపలా కాస్తున్నారు? ఈ మిస్టరీ వెనుక ఉన్న పూర్తి కథను ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణం యుద్ధం ముగిసింది. రాముడి బ్రహ్మాస్త్రం దెబ్బకు రావణాసురుడు నేలకూలాడు. ఆ సమయంలో రావణుని తమ్ముడు విభీషణుడు శోకంలో మునిగిపోయాడు. అప్పుడు శ్రీరాముడు విభీషణుని ఓదార్చి, మరణంతో వైరం ముగుస్తుంది, ఇతను నాకు కూడా సోదరుడే, కాబట్టి రావణునికి జరగాల్సిన అంత్యక్రియలు ఘనంగా నిర్వహించు అని ఆజ్ఞాపించాడు. అక్కడే అసలు ట్విస్ట్ మొదలయ్యింది. వాల్మీకి రామాయణ ప్రకారం విభీషణుడు అంత్యక్రియలు చేసినట్లు ఉంది. కానీ శ్రీలంకలో ప్రచారంలో ఉన్న మరో కథనం ప్రకారం విభీషణుడు సింహాసనం ఎక్కే తొందరలో రాజ్యపాలన బాధ్యతలలో పడి రావణుడి మృతదేహానికి సరైన పద్ధతిలో దహనం చెయ్యలేదని చెబుతారు. ఆ సమయంలో రావణుణ్ణి అమితంగా ప్రేమించే నాగకులం ప్రజలు అక్కడికి వచ్చారు. వారు రావణుడి శరీరాన్ని విభీషణుని నుండి తీసుకొని అడవిలోకి తీసుకెళ్తారు. వారికి ఒక నమ్మకం ఉంది, రావణుడు సామాన్యుడు కాదు, గొప్ప శివభక్తుడు, మృత్యుంజయుడు. అతను చనిపోలేదు, కేవలం మూర్ఛపోయారు అని వారు నమ్మారు. నాగకులం ప్రజలు రావణుడి శరీరాన్ని తీసుకొని శ్రీలంకలోని దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయారు. ఆ ప్రాంతం పేరే రాగల. ఇది శ్రీలంకలోని ఎల్లా అనే ప్రాంతానికి దగ్గరలో ఉన్న దట్టమైన అడవి. సముద్ర మట్టానికి సుమారు ఎనిమిది వేల అడుగుల ఎత్తులో ఈ ప్రదేశం ఉంటుంది. అక్కడి స్థానికుల కథనాల ప్రకారం ఈ రాగాల అడవులలో ఒక అతిపెద్ద గుహ ఉంది. ఆ గుహలోకి వెళ్లడం అంత సులభం కాదు. చుట్టూ భయంకరమైన విషసర్పాలు, క్రూర మృగాలు కాపలాగా ఉంటాయని అంటుంటారు. ఆ గుహలోనే రావణుడి శరీరాన్ని భద్రపరిచారు. నాగకులం ప్రజలు ఆయుర్వేదంలో దిట్టలు. వారు రావణుని బ్రతికించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అది సాధ్యం కాకపోవడంతో ఆ దేహం పాడవకుండా ఉండేందుకు ఒక ప్రత్యేకమైన ఆయుర్వేద లేపాన్ని ఆ శరీరానికి పూశారు. ఈ విధంగా ఈజిప్ట్లోని మమ్మీ ప్రక్రియను పోలి ఉంటుంది. కానీ ఇది అంతకంటే అత్యున్నతమైనది. ఆ గుహలో దాదాపు పద్దెనిమిది అడుగుల పొడవు, ఐదు అడుగుల వెడల్పు ఉన్న ఒక భారీ శవపీఠిక ఉందంట.
ఆ పీటల్లోనే రావణుడి దేహం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉందని నమ్ముతారు. శ్రీలంకలోని కొన్ని వర్గాల నమ్మక ప్రకారం రావణుడు చనిపోలేదు. అతను నాగనిద్ర అనే దీర్ఘకాలిక నిద్రలో ఉన్నాడు. ఏదో ఒకరోజు అతను మళ్ళీ నిద్రలేస్తాడని, తిరిగి లంకను పరిపాలిస్తాడని వారు గట్టిగా నమ్ముతారు. అందుకే ఆ గుహ ఎక్కడుందో బయట ప్రపంచానికి తెలవనివ్వరు. Sri Lanka International Ramayana Research Center అనే సంస్థ కూడా రామాయణానికి సంబంధించిన యాభై ప్రదేశాలు గుర్తించింది. అందులో ఈ రాగాల గుహ కూడా ఒకటి. రావణుడు తపస్సు చేసిన గుహ కూడా ఇదేనని కొందరి వాదన. అయితే ఇది నిజమా లేక కేవలం పురాణమా అన్న సందేహం మనందరికీ వస్తుంది. దీనికి శాస్త్రీయమైన ఆధారాలు ఉన్నాయా? దీనిపై స్పష్టమైన ఫోటోలు గాని వీడియోలు కానీ అధికారికంగా లేవు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం శ్రీలంకలోని రామాయణ పరిశోధన కేంద్రం వారు రాగల అడవులో రావణుడి మమ్మీ ఉంటుందని బలమైన అవకాశాలు ఉన్నాయని ఒక ప్రకటన చేశారు. చరిత్రకారులు చెప్పేదాని ప్రకారం రావణుడి కాలంలో లంక టెక్నాలజీ పరంగా ఎంతో ముందుంది. పుష్పక విమానం, ఆయుధాలు, ఆయుర్వేదం అక్కడ ఉచ్చస్థితిలో ఉండేవి. కాబట్టి శరీరాన్ని వేల ఏళ్లు కాపాడే టెక్నాలజీ వారికి తెలిసి ఉండే అవకాశం లేకపోలేదు. కానీ ఆ గుహ ఉన్న ప్రదేశం చాలా ప్రమాదకరమైనది కావడంతో అక్కడికి వెళ్ళి పరిశోధనలు చెయ్యడం ఇప్పటికీ సాధ్యం కాలేదు. పైగా నాగజాతి వారసులమని చెప్పుకునే కొందరు స్థానికులు ఆ ప్రాంతానికి ఇప్పటికీ రహస్యంగా కాపాడుతున్నారని టాక్. ఏదేమైనా రావణుడు కేవలం ఒక రాక్షసుడు మాత్రమే కాదు, గొప్ప పండితుడు, శివభక్తుడు, వీరుడు. రాముడి చేతిలో మరణించి మోక్షం పొందాడని మన పురాణాలు చెబుతుంటే తాను మళ్ళీ తిరిగి వస్తాడని శ్రీలంకలోని కొన్ని గిరిజన తెగలు నమ్ముతున్నాయి. రాగాల గుహలో ఉన్నది రావణుడి దేహమేనా లేక అది కేవలం కట్టుకథనా అనేది ఇప్పటికీ అంతు చిక్కని మిస్టరీనే. కానీ ఒకటి మాత్రం నిజం, రామాయణం జరిగి వేల సంవత్సరాలు గడిచినా రావణుడి గురించి ఆసక్తి మాత్రం ఇంకా తగ్గలేదు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? రావణుడు నిజంగా ఆ గుహలో ఉన్నాడా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టరీ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.